హలో అనంతపురం పీపుల్, ఈరోజు ఈ వీడియోలో మనం అనంతపురం మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న టాప్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల గురించి తెలుసుకుందాం. 2BHK, 3BHK ఇల్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఫామ్ ప్లాట్లు, కమర్షియల్ ప్రాపర్టీలు అన్నీ ఈ ఒక్క వీడియోలో ఉన్నాయి. మీరు మీ కలలింటిని ఎంచుకోవడానికి ఇది మిస్ అవ్వకుండా చూడండి. శ్రీనగర్ ప్రాంతంలో west facing 2BHK simplex villa gated కమ్యూనిటీలో అందుబాటులో ఉంది. ఇందులో 2 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్లు, ఓపెన్ కిచెన్, పూజ గది, ఫ్యూచర్లో G+1కి అప్గ్రేడ్ చేసే అవకాశం, నీటి సంపు, వాస్తు పర్ఫెక్ట్ డిజైన్ అన్నీ ఉన్నాయి. బెంగళూరు బైపాస్కు కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండడం వలన లొకేషన్ పరంగా ఇది మంచి ఆప్షన్ అనే చెప్పవచ్చు. పీవీకేకే కాలేజ్ వెనుక ఉన్న 10.64 ఎకరాల ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం 149 డూప్లెక్స్ విల్లాలు ఉన్నాయి. ప్రతి ఇంటికి ప్రైవేట్ గార్డెన్, కార్ పార్కింగ్ సదుపాయం ఉంది. క్లబ్ హౌస్లో 15,000 SFT ఏరియాలో swimming pool, gym, guest rooms, function hall, badminton court వంటి ఆధునిక సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ధరలు 1.10 కోట్ల నుంచి ప్రారంభమవుతాయి. నిర్మాణాలతో నిర్మించబడిన ఈ ఇంటికి 90% వరకు బ్యాంక్ లోన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎస్విఐటి కాలేజ్ సమీపంలో ఫామ్ ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో డ్రిప్ ఇరిగేషన్, ఫలాధార చెట్లు, బోరు మరియు బీటీ రోడ్లు వంటి అన్ని వ్యవసాయ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. వీకెండ్ హౌస్ లేదా భవిష్యత్తుకు పెట్టుబడిగా ఇది ఒక మంచి ఎంపిక. ప్రకృతి ప్రేమికులకు ఇది తప్పక నచ్చుతుంది. NH 42 హైవేకి సమీపంగా శ్రీవారి గార్డెన్స్ ప్రాజెక్టులో కమర్షియల్ ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. మొత్తం 31 ప్లాట్లు మాత్రమే ఉండే ఈ ప్రాజెక్టులో ధరలు సెంటుకు 4.5 లక్షల నుండి ప్రారంభమవుతున్నాయి. JNTU, schools, hospitals అన్ని దగ్గరగా ఉండడంతో ఇది భవిష్యత్తులో ఒక ప్రాముఖ్యమైన కమర్షియల్ స్పాట్ అవుతుంది. రుద్రంపేట ప్రాంతంలో రెడీ టు మూవ్ ఇన్ 3 అంతస్తుల ఇంటి ప్రాజెక్ట్ ఉంది. ఇది తూర్పు ముఖం గల ఇల్లు. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, పై అంతస్తులో 2 2BHK units ఉన్నాయి. Wood works, ceiling, open kitchen అన్ని బ్రాండెడ్ మెటీరియల్స్తో పూర్తయ్యాయి. రెంటల్ ఇన్కమ్ కోసం చూస్తున్న వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పవచ్చు.
ఇలా మరెన్నో ఆకర్షణీయమైన ప్రాజెక్టులు మన అనంతపురం చుట్టూ అందుబాటులో ఉన్నాయి. వీటిలో మీకు నచ్చిన ప్రాజెక్ట్ ఏది? కామెంట్ చేయండి. ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే మాకు వెంటనే కాల్ చేయండి 7901011718 లేదా మా వెబ్సైట్కి విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.